అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశవులారా, మన సమాజంలో ముస్లింలు ఎలా తయారయ్యారంటే వీళ్ళ గురించి మనం ఏమీ చెప్పలేం. ఇష్టారాజ్యంగా ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాన్ని సాగిస్తున్నారు. ప్రవక్త గారి కాలంలో ఎలా అయితే సహాబాలు, ఏ సహాబాలు అయితే ప్రవక్త గారి మాట విని ఇస్లాంని స్వీకరించారు, ఇస్లాంని స్వీకరించిన తర్వాత islam దీంట్లో మంచి ఏంటి చెడేంటి అని చెప్పి అర్థం చేసుకొని వాళ్ళ యొక్క జీవితాన్ని మార్చుకున్నారు. ఈరోజు దానికి విరుద్ధంగా అయిపోయింది. islam స్వీకరించిన వారే ఇస్లాంకి విరుద్ధమైన పనులు చేయడానికి సిద్ధమవుతున్నారు. ముందుగా ఈ యొక్క వీడియో చూడండి, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాము. వీడియో చూశారు కదా, ఈ యొక్క వీడియోలో మీకు ఏమర్థమైంది? ఒక చెల్లి తన అన్న కాళ్ళ దగ్గరే పడితే ఆ కాళ్ళని మొక్కితే అప్పుడు అన్న తీసుకువెళ్ళి డబ్బులు ఇస్తున్నాడు. ఎప్పుడు? పండుగ రోజు. ముందుగా ఇక్కడ మనం గమనించాల్సింది, islam ధర్మంలో ఒక వ్యక్తి వేరే వ్యక్తి కాళ్ళ మీద పడడం అస్సలు లేదు. ఎంత కఠినంగా లేదు అంటే స్వయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారే తెలియజేశారు, నా యొక్క సమాధి దగ్గర మీరు ఏడవకండి, అంటే నా సమాధి కాళ్ళ దగ్గర మీరు పడుకోకండి, నా యొక్క సమాధిని మీరు మీ యొక్క నుదుటిని తగిలించకండి అని చెప్పి ప్రవక్త గారే స్వయంగా చెప్పారు. అంత పెద్ద ప్రవక్త గారే మీ యొక్క నుదుటిని నా సమాధికి అంటించవద్దు అన్నారు అంటే islam ధర్మంలో ఒకరి దగ్గర వంగడం అనేది ఎంత పెద్ద నిషేధమైన పనో మీరే ఆలోచించండి. కానీ వీళ్ళకి కొంచెం కూడా జ్ఞానం లేదు, కొంచెం కూడా అర్థం అవ్వట్లేదు. islam గురించి తెలియకపోతే తెలుసుకోవాలి, కానీ హాహా అలా చేయరు. వాళ్ళకి ఇష్టకరమైన పనులన్నీ కూడా చేసుకుంటూ పోయి ఇదే దీన్, ఇదే islam. ఒకవేళ వాళ్ళకి తెలియకపోతే వాళ్ళ పక్కింటి వారు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఎదురింటి వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి చూసి ఇవన్నీ కూడా మంచి పనులు అని చెప్పి వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. ఇది ఏదైతే ఆచరణ ఉందో islam ధర్మానికి దీనికి ఎటువంటి సంబంధం కూడా లేదు. కానీ మన islam ధర్మంలో తల్లికి చాలా చాలా ప్రాధాన్యత ఉన్నది. కానీ ఆ తల్లి పాదాల మీద పడడానికి కూడా islam ధర్మంలో హక్కు లేదు. అలాంటిది ఈ వ్యక్తి ఏదైతే చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడని నేను అంటున్నాను, తెలిసి చేస్తున్నాడని నేను అనట్లేదు. ఎందుకు అంటే తెలియక చేస్తున్నాడు కాబట్టే ఇంత ఓపెన్గా సోషల్ మీడియాలో ఈ యొక్క రీల్ని షేర్ చేశాడు.
నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ విషయాలన్నీ కూడా నేను మాట్లాడడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటి అంటే, ఇతను ఒక ముస్లిం. ఒక ముస్లిం ఇలా చేస్తున్నాడంటే చాలామంది తెలియని వారు, లేదంటే ఇతన్ని ఫాలో అయ్యే హైందవ సహోదరులు ఏమనుకుంటారు, ఇస్లాంలో ఈ పని కూడా ఉంది అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇస్లాం ధర్మానికి ఈ యొక్క పనికి ఎటువంటి సంబంధం కూడా లేదు. ఇలా పని చేయడం హరాం, ఇస్లాంలో నిషేధం. ఈ విషయాన్ని తప్పకుండా గమనించండి. ఈ పని ఏదైతే ఉందో ఇది హైందవ సహోదరుల యొక్క మత ఆచారాలలో ఉంది. మన ఇస్లాం ధర్మ మత ఆచారాలలో ఈ యొక్క పని అనేది లేదు. ఇప్పుడు ఎందుకు అని చాలామంది కామెంట్స్ చేస్తారు. అంతెందుకు, మన హైందవ సహోదరులే వచ్చి కామెంట్స్ చేస్తారు. కానీ ఇస్లాం ధర్మంలో ఏదైతే ఉందో అది బోధించడం మా యొక్క పని. అందువలన మీరు గనక ఈ యొక్క విషయాన్ని తెలియకపోతే తెలుసుకోండి, మీ యొక్క బంధుమిత్రులకు కూడా తెలియజేయండి. ఇస్లాం ధర్మంలో ఈ యొక్క పని అనేది నిషేధం. ఇస్లాం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకుంటూ ఉండండి. ఈ వ్యక్తి ఏదైతే పని చేశాడో తెలియక చేశాడు. ఒకవేళ తెలిసి ఉంటే ఈ పని చేసేవాడు కాదు. అందువలన నా ప్రేమ సోదర మహాశివులారా, మన తల్లి కానివ్వండి, మన భార్య కానివ్వండి, మన పిల్లలు కానివ్వండి, మన చెల్లి కానివ్వండి, మన అక్క కానివ్వండి, ఎవరిని కూడా మనం పాదాల మీద వంగనివ్వకూడదు. మనం కూడా ఎవరి పాదాల దగ్గర పడకూడదు. ఆ తల వంచి యొక్క ఆజ్ఞ అల్లాహ్కి మాత్రమే సొంతము. ఈ విషయాన్ని అందరూ గమనించండి. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఎవరి దగ్గర తల వంచాలి అంటే అది అల్లాహ్ దగ్గర మాత్రమే. మీ తల్లి కానీ, మీ తండ్రి కానీ, మీ అన్నదమ్ములు కానీ, మీ అక్క చెల్లెలు కానీ ఎవరైనా కానివ్వండి, వాళ్ళతో మనకి సంబంధం లేదు. తల వంచాలి అంటే అల్లాహ్ దగ్గర మాత్రమే వంచాలి. కాళ్ళు ముట్టుకోవాలి అంటే అల్లాహ్ దగ్గర మాత్రమే. ఇస్లాంకి దీనికి ఎటువంటి సంబంధం కూడా లేదని చెప్పి మీరందరూ ఒకసారి గమనించాలి. అల్లాహు తాలా మన అందరికీ ఉన్నతమైన స్థానంలో ఇస్లాం ధర్మాన్ని నేర్చుకునే యొక్క భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.